జీతాలు చాలక తిన్నది అరక్క.
Shut up. Black వాళ్ళని పట్టుకోవడానికి నేనే అలా పంపించాను.
నిజమా సార్?
సారీ అర్చన, మన వాళ్ళకి నీ సిన్సియారిటీ తెలియక సిన్సియర్గా మూసేశారు.
పర్వాలేదు sir.
Very good, carry on. ఇంక వెళ్ళండి.
నా స్టేషన్లో నన్నే లాకప్లు వేస్తావు కదూ, చూస్తా.
ఏంటి నువ్వు చూసేది? మిడ్ నైట్ మసాలాలో డబుల్ మీనింగ్ సాంగ్.
ఏం చూస్తానో చూద్దు గాని.
షేక్ బిఫోర్ యూజ్ అంటే ఇదే కాబోలు.
ఏంటండి ఏంటి మందు బాగా ఎక్కువైనట్టుందే?
లేదా బాగా తక్కువైంది.
అరే అలా ఊపేకండి, వెనక నుంచి లీక్ అయిపోద్ది.
ఏటో లక్కీ డ్రాప్ తాగుతున్నా వాసన
తాగే వాళ్ళకి మీకెందుకు వస్తుందండి, పక్కన వాళ్ళకి మాకు వస్తుంది. కానీ బా ఏంటంటే కిరసనాలు వాసన వస్తుంది.
కల్తీ మందు అయింటదయ్యా.
నానా
ఒరే నాన్న, ఎన్నాళ్ళు ఇలా చేయగలుచుకుంటావురా?
చెయ్యగలకుండా వంట చేయండి సార్, ఫాదర్ ఫీల్ అవుతున్నారు.
నా మాట విని పెళ్లి చేసుకోరా.
ఇప్పుడు తొందర ఏమొచ్చింది?
తొందర నీకు కాదు, నాకు వచ్చింది.
సార్ పెళ్లి చేసుకోకపోతే మీకు తొందర ఏంటి సార్? అసహ్యంగా.
నువ్వు నోరు మూయవయ్యా. నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తావు, నేను ఇంట్లో ఖైదీలా పడి ఉంటాం, పెద్ద బోర్ అయిపోయిందిరా. చివరికి మందులోకి ఒక ఆమ్లెట్ వేయించుకుందామంటే ఆర్థిక కూడా లేకుండా పోయింది.
సోదాపి వంట చేయి, నేను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తాను. అవును, ఇక్కడ కిరసనాయిల బాటిల్ పెట్టాను, ఏమైంది?
అది కిరసనాయిల బాటిలా?
అవును.
నేను మందులు కొని తాగేశాను రా.
ఏంటి తాగేసావా?
అవునురా, ఇప్పుడు నా కడుపులో ఉన్న కిరసనాయలు బయటికి ఎలా పోద్ది?
వెరీ ఈజీ అండి, ఒక అగ్గి పుల్లలకి ఇచ్చి మింగేయండి, కడుపు పోతే కిరసాలు పోతే టోటల్ గా మీరు కూడా పోతారు. కిరసాలు మింగడం ఏంటండి?
ఏమండోయ్, డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారేంటండి?
డబ్బులా? You mean cash? Constable వీడెవడో న్యూ ఫేస్ లాగున్నాడు, మన గురించి కొంచెం చెప్పు.
Madam, ఏయ్, ఆవిడ ఎవరనుకుంటున్నావు?
ఎవరు? అమితాబ్ బచ్చన్ అత్తగారా?
Shut up. One town S I గారి own mother.
One town S I గారి ఓన్ మదర్ అయితే మాత్రం డబ్బులు ఎవరా?
ఏయ్, పోలీస్ స్టేషన్ పదరా.
దేనికి?
మేడం గారి హ్యాండ్ బ్యాగ్ నువ్వు కొట్టేస్తుంటే నేను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాను, పద.
నువ్వు నాకు కన్ను కొట్టి డబుల్ మీనింగ్ డైలాగ్స్ మాట్లాడావు, అది ఇది చూసింది.
చూసాను చూసాను.
ఓ నైనో, బుద్ధి తక్కువై మిమ్మల్ని డబ్బులు అడిగాను, నన్ను వదిలేయండి అమ్మా. అయ్య బాబు,
పూర్ ఫెలో.
ఈ ముసలి డొక్కు డాకు దాని అమ్మ అనమాట.
ఇది మామూలు ముసలిది కాదండి, ముదర ముసలిదండి.
ఏడు గ్రాములు ఉల్లిపాయలు, ఆరు గ్రాములు బెండకాయలు, ఐదు గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకుంటాను, ఇచ్చే రేటు చెప్పు.
ఆహా, క్యాబేజీ ఆకు, బీరకాయ తొక్క, అరటికాయ మొక్క, ఇవేమి నాలుగేసి గ్రాములు అక్కర్లేదా?
హలో మర్చండ్, ఐదు కేజీల బెండకాయలు, ఐదు కేజీల దొండకాయలు, ఐదు కేజీల పచ్చిమిరపకాయలు, ఐదు కేజీల ఉల్లిపాయలు, వంద నిమ్మకాయలు.
మీకేం కావాలమ్మా? మా తల్లే, మాయమ్మే, మా మదర. బేరం అంటే ఇలా ఉండాలి, కేజీలు తప్ప రేట్లు అడగలేదు, చూసి నేర్చుకో.
తొందరగా ఇవ్వు.
అలాగేనమ్మా, తమరిదే బోని బేరం. ఇంకా ఏమన్నా కావాలమ్మా?
ఇవాల్టికి ఇవి చాలులే.
అమ్మ బిల్లు అది కదమ్మా డబ్బులు.
అక్కర్లేదు, నువ్వే ఉంచు.
డబ్బులా?
అదేనమ్మా, క్యాష్ క్యాష్.
కానిస్టేబుల్.
ఏయ్, వన్ టౌన్ ఎస్ఐ గారి ఓన్ ఓల్డ్ మదర్ని డబ్బులు అడుగుతావా?
అది కాదమ్మా,
నువ్వు వంకాయల్లో బాంబులు పెట్టి అమ్ముతున్నావట, లైసెన్స్ లేకుండా బీరకాయల్లో బీర్ సప్లై చేస్తున్నావట.
అమ్మో వద్దు, మీరు డబ్బులు ఇవ్వద్దు, వెళ్ళిపోండి తల్లోయ్.
Thank you. Victoria, ఆటోని పిలు.
One town S I own మదర్వి, మీకు ఆటో ఎందుకత్తా? రండి జీప్ లో డ్రాప్ చేస్తా.
Who are you Babu?
Two town S I గారు, మీ అమ్మాయి గారికి మా ఎస్ఐ గారికి మంచి అండర్స్టాండింగ్ ఉన్నాయండి.
ఓ చూసావా, డిపార్ట్మెంట్ మీద అభిమానం అంటే ఇలా ఉండాలి. పద. ఇదేమిటి బాబు, నన్ను ఇక్కడ తీసుకొచ్చావు?
అత్తవి కదా, లాకప్ లో వేసి లాక్ చేద్దామని.
వాట్, నన్ను లాకప్ లో వేస్తావా?
యా, చూస్తావేంట్రా, తీసుకెళ్ళే.
ఏ మిస్టర్, నేనెవరినో తెలుసా? వన్ టౌన్ ఎస్ఐ తల్లిని.
ఆ తల్లికి తల్లి కావటమే నీకు శాపమే తల్లి. రా.
మేడం, what is this? వదులు రాస్కెల్స్, నన్ను లాకప్ లో వేస్తారా? ఇప్పుడే ట్రాన్స్ఫర్ కింద మిమ్మల్ని అండమానికి స్టీమర్ లో పంపించకపోతే నేను దాన్ని అమ్మనే కాదు.
దానమ్మ దీనమ్మ అని బూతులు మాట్లాడాలంటే చంపేస్తాను.
చంపు చూద్దాం. ఇప్పుడే చీఫ్ మినిస్టర్ ఫోన్ చేసి మిమ్మల్ని అందరినీ డిస్మిస్ చేయిస్తాను.
Okay okay okay. Hello Chandrababu Naidu గారా? నమస్కారం సార్, లైన్ లో ఉండండి, అమ్మగారు మాట్లాడతారంట. ఆ మాట్లాడు.
ఇప్పుడు ఆయన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు?
ఎదవ కట్టింగ్ లేవుక ఈ మాట్లాడికి పోస్ట్ చేస్తే శ్రమదానం ఆపేసి నీ తాత రక్తదానం చేస్తారు.
హెడ్వి హెడ్ లాగుండు, ఎస్ఐలా కట్టింగ్ లేవక.
ఇదిగో సైలెంట్ గా ఉంటావా, లాక్ అప్డేట్ చేసేయమంటావా? ఇప్పుడు చూడు, అదొచ్చి కాళ్ళు చేతులు అట్టుకుని కాంప్రమైజ్ అయిపోద్ది.
అదిగో ఎంటర్ the dragon enter అయిపోయింది. మీరు స్టిక్ లా స్ట్రిక్ట్ గా ఉండండి, దెబ్బకి సరెండర్ అయిపోయి మనకి అండర్ అయిపోద్ది.
బేటీ, బేటీ, బేటీ.
మమ్మీ, మమ్మీ,
ఏయ్, పేటీ గీటీ అన్నావంటే కోటి దాకా కొట్టుకుంటూ తీసుకెళ్తాను. మాట్లాడకుండా అష్టజమ ఆడుకో.
ఆట నాకు రాదు.
పోనీ శ్రీలంక జట్టును పిలిపిస్తా, క్రికెట్ ఆడతావా?
ఎక్స్క్యూజ్ మీ సార్,
మీ మదర్ని వదిలేయాలి.
మీరు చాలా షార్ప్ సార్.
సోపొద్దు.
తెలుసో తెలియకో.
తెలియక కాదు, మీ తల్లి కూతురు ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామా ఇది. మా ఇన్వెస్టిగేషన్ లో మీ కూరగాయల స్కామ్ మొత్తం బయటపడింది.
నిజంగా నేను ఇన్నోసెంట్ సార్. నేను ఎప్పుడూ డబ్బులు ఇచ్చా కొనమంటాను, కానీ మా అమ్మే కక్కుర్తి పడి.
No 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 మీ అమ్మ ద్వారా నువ్వు లంచాలు తింటున్నావని మాకు సిబిఐ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ కేసుని నేను చస్తే వదలను.
రేపో ఎల్లుండో ఈ కేసుని అసెంబ్లీలోనో పార్లమెంట్ లోనో మూజ్ అయిపోతున్నావు. ఓవరయ్యాను సార్.
Okay okay.
ఈ కేసుని మరీ అంత డెవలప్ చేయకండి సార్.
చీ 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 అంత చీప్ గా కనపడుతున్నాను నేను? ఏ రామ్కోటి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వెంటనే ఆ ముసలిదాన్ని కోర్టుకు తీసుకెళ్ళిపో.
సార్, Okay sir.
వద్దు వద్దు. పోనీ మీకేం కావాలో చెప్తే.
సార్ సార్,
అదేమిటి నువ్వు ఇక్కడ ఉన్నావేంటి?
నేను ఇక్కడే మీతో పాటే స్టేషన్ లో ఉంటాను, కానీ ఇంకెక్కడ ఉంటానండి?
మరి అర్చన వచ్చి ముద్దు
పెట్టిందండి. మరి అదేనండి రింగ్ లో బొంగరం అంటే. అర్చన మీకు కల్లోకి వచ్చిందేమో కానీ ఇక్కడ మాత్రం రాలేదండి బాబు. సార్, ఆ ఎస్ఐ టెర్రరిస్ట్ వచ్చినట్టుంది. మీరు కాళ్ళు బూట్లో పెట్టి బూట్లు టేబుల్లో పెట్టండి, వచ్చి కాళ్ళు పట్టుకుంటుంది.
నువ్వు సైలెంట్ గా ఉండి నన్ను డిగ్నిఫైడ్ గా ఉండి.
సార్, హీరోయిన్ రాకుండా సైడ్ క్యారెక్టర్లు వస్తున్నాయేంటి?
అది మొహం చూపించలేక వీళ్ళని రాయబారం పంపించుంటది.
వీళ్ళతో కాంప్రమైజ్ అయిపోకండి, ఆవిడ రాదు. బ్లంట్ గా నో టాకింగ్ అనేయండి.
ఓకే
సార్
వద్దు, మీరేం మాట్లాడినా విన్ను.
మేము వచ్చింది
మీరెందుకు వచ్చారో ఎవరు పంపించారో మా సార్కు బాగా తెలుసు.
మీరు నా కాళ్ళు పట్టుకున్నా కన్నీళ్లు పెట్టుకున్నా మీ అమ్మగారి అమ్మగారిని వదలను.
మీ అమ్మగారిని వచ్చి ఈ అమ్మగారిని విడిపించగలమని చెప్పండి.
మేము చెప్పేది కొంచెం వినండి సార్.
ఏంటి?
మా ఎస్ఐ గారు మీ నాన్నగారిని అరెస్ట్ చేశారు.
అయితే ఏంటి?
That is my daughter.
ఆయన ఇప్పుడు మా స్టేషన్ లో మా కస్టడీలో ఉన్నారు.
ఈ విషయం మీకు చెప్పి రమ్మన్నారు.
బట్టలిప్పించి మరీ నన్ను అరెస్ట్ చేస్తావా? అసలు నా కొడుకు ఎవరో తెలుసా?
కంప్లైంట్ ఇవ్వు, ఎవరి కొడుకో ఎంక్వైరీ చేస్తా.
ఆడదాని వై ఉండి బూతు జోకులేస్తున్నావు. ఈ విషయం తెలిస్తే నా కొడుక్కి
బూతులు మాట్లాడావంటే మందు పాత్ర పెట్టి పేల్చేస్తా.
ఆ
జాగ్రత్తమ్మా, మెల్లగా పదండి పదండి.
రండమ్మా, దయచేయండి.
ఒరే అబ్బాయి, సరిగ్గా టయానికి వచ్చావు. దీని సంగతి చూడు. నేను నీ తండ్రిని చెప్పినా వినకుండా బేడీలు వేసి తీసుకొచ్చి నా బట్టలు విప్పించి లాకప్పులో వేసిందిరా.
అండర్వేర్ విప్పించలేదు, సంతోషించు.
నా మీద జాలిపడి కాదుగా, మీ సేఫ్టీ కోసం ఇప్పించలేదు.
చా ఊరుకో. ఎస్ఐ గారిని పట్టుకుని ఏంటో మాటలు.
ఆ
మీరు రండమ్మా.
రండమ్మా.
Excuse me.
Yes.
అమ్మగారిని తీసుకొచ్చాను, నాన్నగారిని వదిలేస్తే.
Victoria.
Yes madam. Two town S I వాళ్ళ నాన్న చేత స్కాచ్ బాటిల్స్ అమ్మిస్తున్నట్టు ఎఫ్ఐఆర్ క్లియర్ గా ఉంది.
ఊరుకోండి కానిస్టేబుల్ మేడం, ఎఫ్ఐఆర్ రాసినప్పుడు సాక్ష్యాలు ఉండాలి కదా.
సాక్ష్యాలా? ఈ కొడుకే అమ్మిస్తున్నాడని స్టేట్మెంట్ ఇచ్చాడా ఆ తండ్రి?
ఓరి దుర్మార్గ, ఈ కొడుక్కి తండ్రిగా ఎలా పుట్టావయ్యా నువ్వు?
నాకేం తెలుసు, సంతకం పెట్టి వదిలేస్తామన్నారు.
వదిలేస్తామన్నారా మందిస్తామన్నారా?
ఏమో మందులో గుర్తులేదు.
ఆ కంప్లైంట్ తీసుకుని కోర్టుకు తీసుకెళ్ళండి.
Yes ma'am.
Victoria ఆగాగు, మనలో మన గొడవలు ఎందుకండి? మీరు మా ఫాదర్ని అరెస్ట్ చేసిన, నేను మీ మదర్ని అరెస్ట్ చేసిన, పోయేది మన డిపార్ట్మెంట్ పరువేగా. మామూలుగా అటువంటి నీచుణ్ణి వదలకూడదు, ఈ ఒక్కసారికి వదిలేయండి.
తెలివితేటలు నీకే కాదు మిస్టర్,
తమరికి కూడా ఉంటాయని మాకు ఇప్పుడే తెలిసిందమ్మా.
ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు.
మీరు పెట్టుకోమన్నా ఆయన పెట్టుకోరమ్మా.
వదిలేండి ఆ ముసలోణ్ణి.
మన సంగతి తెలియదేమో.
నీకు అసలు బుద్ధుందా? తాగితే తాగి చచ్చావు, చీప్ గా స్కాచ్ బాటిల్ అమ్మడం ఏంటి?
కాచి బాటిల్స్ ఉంటే నేను గమ్ముతాను రా, తాగుతా గానీ.
అది కరెక్టేనండి.
ఆ
మరి అమ్మ కూడా నిన్నెందుకు అరెస్ట్ చేసింది?
ఇందాక ఇంటికి వచ్చి తలుపు తట్టింది. తలుపు తీసి ఎవరమ్మా అన్నాను. నేను మీ పక్కింటి అమ్మాయిని, మీ అబ్బాయి దగ్గర కిసాన్ లోన్ తీసుకున్నాను, ఇవి తీసుకోండి అని చెప్పి రెండు బాటిల్స్ చేతిలో పెట్టింది. నేను నిజంగా లోపల తీసుకెళ్తున్నా. అంతే, బిలబలమంటూ అక్కడి నుంచి పోలీసులతో వచ్చి you are under arrest అంది.
అమ్మ దీనమ్మమ్మ అయిపోయింది, దీని పెళ్ళి అయిపోయింది.